హతారా, మవ బుద్ధితె చుడురు హతారా, మవ బుద్ధితె చుడురు హతారా. ఇది పాటతున్నాను నాకు కరమాసి నాకు ఏ వార్తలు కేంచేమంత. సో మావ ధర్మ బచ్చోరు డబ్బులు మత్తయో తికే నాకు ఇంక యాభై సార్లు వాత దాహతం తిడితే చాలీస్ సార్లు పాటతుని కేంచేమని. సో ఇచ్చే పరచ ధర్మత గోష్ఠిను. సో కరం కరమో మహా సాహిత్యం వాయవకు ఉండే దాహ తడితే తీస్ సాల్కు మొదలు పాట కేంజోలి మాత్రం మొత్తం మాగా మావరు ఎదుర పాడతగా మరో వెడమ శంకర్ బాటో అని మాగా గిన్నె దరితగా మడవి కిషన్ తన పర్దన్ ఒక తోటి. సో ఇవు పండగన కథతను చుట్టూరు మనకటలో సిలే సిలే దగ్గర దాసాల్మ యోగునలో కేంచే మనుకును అవి ధర్మతా గోష్టి వెచ్చే వెచ్చరే వెచ్చరే నమ్మడి యాభై సార్లు పాతం తిరుపతి ఉంది దాసాలు మొదలు క్రితంనగా మావజో ఆదివాసీ కోయ గణిత ఇతిహాస భారతరం సాటి అనేక ప్రయత్నాలకు జరగల క్రమంనగా మా పీడితగా అర్ధ స్థాపనలు పీతకే తర్వాత మనోహర్ సాబు, తర్వాత మావారు వర్క మాణిక్రావు సాబు, మావారు ఉండేవారు కొలాము మోతిరం మావారు వాంకిడితక మంతరు. దాని తర్వాత ఇంకే కైలాస్ వెప్పి. సో వెల్ల వెల్ల ధన్యవాద కైలాస్ సాబుకు ఓన నావా పరిచయ డొంగర్గావ్ తగ గాదిగూడ మండల్ చిత్తగూడ నాటే ఉన్న డొంగర్గావ్ పోస్టింగ్ నావా చిత్తగూడ పోస్టింగ్. అస్కే ఓన్లీ మోడ్ బట్టి ఎడ్యుకేషన్ తగ్గ వడకోవాలి మొత్తం బట్టి తర్వాత బస్కే బస్కైతే ప్రమోషన్ వాసి స్కూల్ అసిస్టెంట్ ఆసుకును భారీ వాతరు సమాజంగా ఓన్ కొద్ది ఆలోచన వాత నావ సమాజం నా ఇతిహాస సిలివేసత్తకే. సో బోయితే అవకాశాల కింద బోయితే మిగిలిన మనవలి బోయితే మంతమై అవి సిలివతే సమాజంగా ఉండే మిగతా పీడి బాణ అంతే ఆలోచనతే అనేక వయప్రాసం పుస్తకం లీకియ మొదలు తాంటే ఉంది పాఠం దానికంటే ముందు ఉండే కొన్ని పుస్తకాలు లీకితారు. చివరి అంగంగా నేను మరి పండోక్న మహాభారత్ కథ ఆవిష్కరణ కార్యక్రమము నేడు మీరు సందర్భుని ఆత వెలువెలే ధన్యవాదం. సపోర్ట్ కీతురు సందిర్గిరే కైలాస్ పేపిన కుటుంబ సభ్యులు మా పేరు మా సేలాడు అని కాండి చిన్న కుటుంబం తర్వాత ఇచ్చరు పెరస మహాభారతం నా చంద్రసాబు పడుతారు తిత్తే గారకం తిందన వాడితే భారతం పడకనింది. పద్దెనిమిది పర్వాలకు మామూలుగా చిన్న ప్రయత్నం ఆయో వట్టి చుట్టూ ఉంది ఉంది పేజీ వడకనకనే మన పుస్తకాలు మో అంత నేను మాడు పేపర్ వాచ్ ఇవ్వడగా కేవలం హెడ్డింగ్లు మాత్రమే చదివి పేపర్ను లాస్ట్కి పోయి, ఇంతకుముందు సినిమా పేజీలు ఉంటుండే, ఆ సినిమా పేజీల తర్వాత ఇప్పుడు లాస్ట్ పేజీలు ఏమొచ్చిందంటే క్రికెట్ టోర్నమెంట్ వచ్చేసింది, అది చూసి మడతేస్తాం. అటువంటి మహాభారతాన్ని ఎక్కడో తను అనువాదం చేసుకుని మరి తెలుగు పదాలతో గోండి అర్థం వచ్చే విధంగా రాసి ఆవిష్కరణ కార్యక్రమానికి సభాధ్యక్షులు మర్సుకుల తిరుపతి బాట గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసి వెళ్ళిన కలెక్టర్ గారికి, అదేవిధంగా చివరంగంలో వచ్చేసిన గౌరవ పార్లమెంటు సభ్యులు నగేష్ సాబ్ గారికి, అదేవిధంగా ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాలి శంకరన్న గారికి, వేదిక పైనటువంటి మహిళా కమిషన్ సభ్యురాలు ఈశ్వర్బాయి గారికి, అర్జున్ సార్ గారికి, అదేవిధంగా డాక్టర్ చందు మనోహర్ సాబు, మరి మిగతా వేదిక పైన వకీల్ సాబు ఉండే వెళ్ళిపోయారు, అదేవిధంగా మాణిక్రావు సార్, అదేవిధంగా వేదిక ఉన్న మేమందరూ కూడా ఈ ప్రయత్నంలో ఇంతమంది ఈ కార్యక్రమం జరుపుతుందని ఒక ఆశ. అంటే నేను ఇంత ఇంత కష్టపడ్డా కదా, మామూలుగా ఈ పుస్తకాన్ని ఎక్కడో ఆవిష్కరణ చేయొచ్చు కానీ ఆదిలాబాద్లో చేయాలనే తపన, కైలాస్ సార్ తపన, ఆలోచనకు కార్యరూపం ఇవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా వారు సహకరించిన మా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ రామ్ రామ్. సో ఈ ప్రయత్నంలో నేను ముందుగా పాడిన పాటలో అటువంటి ధర్మం గురించి, అందరికంటే ఎత్తైనటువంటి పెద్దయినటువంటి మా ఆదివాసీ ధర్మం గురించి ఈ పుస్తకంలో ధర్మరాజు కథనం కావచ్చు, అంతకంటే ముందు వచ్చే క్రమాలలో ఆ క్రమాలలో వారు వాసిన రాసిన ఏదైతే ఉందో ఇప్పుడు చంద్ర సార్ మాట్లాడిన అంశాలే. సో అది తెలుగులో ఉన్నది గోండి వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది, నేటజో మా సమాజంలో మావా బావైతే ఇతిహాసం అంతమై, మా బావైతే చరిత్ర మంతమై ఎవరో చిన్న ప్రయత్నం చేసినా వారందరూ కూడా మనం అందరూ కూడా మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులు దండం పెడతాను. ఎందుకంటే ఇవాళ ఏవైతే మన వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి చరిత్రను రానున్న వారి తరాలకు అందించే క్రమంలో ఇప్పుడిప్పుడే కొంతమంది కవుల రూపంలో, రచనల రూపంలో వస్తున్నారు. కాబట్టి ఈ క్రమంలో ఇంతకుముందే కలెక్టర్ గారికి గౌరవ ఆర్తి సార్ గారు ఒక రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇంకా రచనలు కావాల్సి ఉన్నాయి. మా ఆదివాసీ సాహిత్య రచన సంఘానికి నా యొక్క విన్నపం, ఇంకా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు మావాజో బదైతే నంగా కలెక్టర్ సాబ్ వడకనకే పుస్తకంతో పాటు పుస్తక రచన కీతరు కైలాస్ సార్ వట్టిగా రచన కీచిలోకి ఊరికి మామూలు పుస్తక రచన పుస్తకం లీకిన జిత్తగే తనకి మారుతాతలు వేస్తాం సీర్కేయన సందలాగంత వట్టి మరతం చూడితే మర చిల్లలు మంత డగాలు మంత తన పండి తీయగ మంత్రులాయి పుస్తకం వడకనే కాని అనిపించంత అబ్బ మస్తు లీకితారు చొక్కడు మంత బతి పుస్తకం లీకినైతే సీర్కన పూడి సందలాగా అస్కది తప్ప ఇక అనేక ఊరు రచయితలు ఊరు తాను ఉండే పుస్తకంలో వర్తపజ కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా నేను కైలాస్ సార్ పుస్తకం లీకేనని చెప్తే ఒక మొదలు సాడ కరియాలాగా. సో నేడు అది విషయంగా కలెక్టర్ సాబ్ గారే మాకు ఇంత మొదలు వేస్తారు. అదనికనే సాడా సేర్ సంసార్ సాంప్రదాయ సంస్కృతి, సాడా సేర్ సంసార్ సాంప్రదాయ అనే సంస్కృతి, ఇవి సీఈఓ అంశాలు కనుపరో ఖచ్చితంగా నన్ను మనోహర్ సార్తో మానికర్ సార్తో అర్జు సాబును నా వంతు విన్నపం సార్. ఇవి బాన్ మంతగితకే ఇనికేన పరిస్థితిగా పెరసపట్ట మత్తకని ముట్టికే వాంత బట్టి నాలుగు ముట్టిని ముట్టికితే అమ్మడికి మాయం అది సాడాను బతి మన బెందక భాష మంతడి జిత్తకే సంస్కృత లీకే భాష మంత. సో నేడు ఈ సీఓ అంశాలు కనుక ఖచ్చితంగా పుస్తక రచన జరగన డాక్టర్ సాబ్ గిరే నేను బాధ చేస్తకే ప్రతి ఒక్కరికి బోరు వేస్తకి మావ జో సమాజంలో మనవలికు తన డాక్టర్ మన కలెక్టర్ సాబ్ వెనకే ఆరోగ్యపరమైన అంశాలకు వేస్తారు. బారి మరటి ఆరోగ్యపరంగా తొల్లె మావ పేరుకు మావ దేవరకు డాక్టర్ సాబ్ ఉంటావా అస్కే సివిఎస్కే శర్మ సాబు అని ఎంవిపి శాస్త్రి మనకే మా ఊరు సముద్ర దేవరకు తెచ్చుకును ఐటీడీఏ తగ మీటింగ్ తీసి బతిపే మరి బతుమత్త కాంచింత ఇది అత్తరు ఆతలు విచార చేసుకుని తీశారు. కాబట్టి ఈ సీఎం అంశాలు కనుపరో రచన చీకటి జరే నన్ను ఆదివాసీ ఆ రచయితల సంఘం వాళ్ళని కోర్సేమంత భారతకే ఉండే సాడతగా భారీ ప్రదర్శమంతటు సాడతగా మాట నేను బతలు ఇబ్బందులకు మంత తొల్లే మార్లవైన గిన్నెదని రెండు జాగా సాడమత్త అసలు అత్తువేటి సాడ కడతారు. మా వకత వారి తొంభై ఎనభై ఐదు ప్రాంతంగా మండలం ఆశ్రమ స్కూల్ ఆత ఇనికదే ఆశ్రమ స్కూల్తో పాటు గురుకులాలు కాతము. ఇనికే కేంద్ర ప్రభుత్వం నలుగురే ఏకలవ్య మోడల్ స్కూల్ ఇంజరే ఇంద్రవెల్లి తగమంత అకే కాగజ్ నగర్ తగమంత అకే నార్నూర్ తగమంత ప్రభుత్వం కిత్తం వల్ల సదుపాయాలు కల్పించిన ఉండే సాడత బారి పదమంతడే తాను రచన చేసి రెండవ అంశం సేర్ ప్రభుత్వాలు కిచ్చామల శాఖలు కిన్నెగిరే నేడు సేర్తగా మావా మమ్మల్ని ఉండబోనుకోయి మనకు కౌలు తీసుకుని ఉండబోనుకోయి పాత తీసుకుని మన భారీ పనిచేసే మంతన్ మారుతాదాలు వెలేని విషయాలకు యంత్రం అనుకుంటారు. భర్తకి వ్యవసాయం మరి సంస్కృతం మరి మారుతాలు సొంత విషయం కావు.